సో ప్రస్తుతం మనము ఏదైతే ప్రెస్ క్లబ్లో ఉన్నామో, సో మనతో ఏదైతే తెలంగాణ తల్లికి సంబంధించి మాట్లాడడానికి ఉన్నారు. సో మేడం చెప్పండి, మీరు ముఖ్యంగా తెలంగాణ తల్లికి మార్పుడు గురించి ఏం చెప్తారు మేడం?
మార్పుల గురించి కాదు, ఉద్యమంలో నుంచి ఉద్భవించింది తెలంగాణ తల్లి. ఓకే, మన ధర్మ ప్రకారం మామూలుగా మన హిందూ ధర్మం ప్రకారం ఏదైనా పని ప్రారంభించినప్పుడు మనం ఒక దేవుడికి దండం పెట్టుకుంటాం, పెద్దవాళ్ళ దండం. అట్లాగే ఆ ఉద్యమం స్టార్టింగ్లో తెలంగాణ తల్లి విగ్రహం ఉద్భవించింది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరి హృదయాల్లో ఇట్లా దాదాపు 14 సంవత్సరాలు మనసులో నిండిపోయింది. అదే ఉద్యమ స్ఫూర్తి తర్వాత కూడా తెలంగాణ ప్రభుత్వంలో కూడా 10 ఏళ్ళు మనం దిగ్విజయంగా మనం పరిపాలించడం అంటే చక్కగా సుపరిపాలన అంటారు. ఆ 10 ఏళ్ళు అంటే దాదాపు 24 ఏళ్ల ప్రతి తెలంగాణ హృదయంలో ఇట్లా ఒక విగ్రహ రూపం ఆవిష్కరించి అట్లా మనకు మనసులు హత్తుకున్నట్టుగా ఉండింది. ఇప్పుడు సడన్గా దాన్ని మార్చడంలో ఎవరికి లాభం నాకు తెలియడం లేదు. ప్రజలకు ఇది ఒక సెంటిమెంట్ కదా. ఇప్పుడు దేవతా విగ్రహం అన్నప్పుడు ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ను కంటిన్యూ చేయాలి. ఒకరు చేసింది ఇంకో అంతకన్నా ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి కదా, మనం అటెండ్ చేయాల్సిన ప్రజలకు ఉపయోగపడే అనేక విషయాలు ఉన్నాయి. కానీ ఇట్లా మార్చడం వల్ల ఉట్టిగా సెంటిమెంట్ని మనం దెబ్బతీస్తున్నాం. విగ్రహం ఎప్పుడు మామూలు విగ్రహం కాదు, నీ విగ్రహం ఇంకోరు విగ్రహం ఇంకోరు మామూలుగా మామూలు డైమెన్షన్స్తో పెడతారు. కానీ ఒక దేవతా విగ్రహాన్ని పెట్టినప్పుడు అందంగా సిరి సంపదలతో తెలంగాణకు ప్రతిరూపం, తెలంగాణ అస్తిత్వం మన తెలంగాణ తల్లి అన్నప్పుడు సిరి సంపదలతోని దానికి నిదర్శనం ఏంటంటే నగలు, మంచి చీర, మంచి వస్త్రాలు, తర్వాత కిరీటము, మంచి ఆభరణాలన్నీ వేసుకొని సిరి సంపదలకు చిహ్నం ఇవన్నీ కూడా అట్లా మనం రూపొందించుకున్నాం. ఇంకా అంతకన్నా ఎక్కువ ఏంటంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఇప్పటిది కాదు, రజాకార్ మూమెంట్, రజాకార్ అప్పుడు తెలంగాణ హైదరాబాద్ స్టేట్ విమోచనలో కూడా మెన్షన్ చేసినారు చాలాసార్లు. అది వింటే మనకంటే బతుకమ్మ ఎంత అప్పటి నుంచి మన పూర్వీకుల నుంచి వస్తున్న పండగ. అనేక సార్లు మనల్ని చెయ్యనీయలేదు, అడ్డుపడ్డారు అనేక ప్రభుత్వాలు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అఫీషియల్గా మనం ఎంతో గొప్పగా చేసుకుంటున్నాం. తెలంగాణలోనే కాదు దేశ దేశాల్లో కూడా వ్యాపించింది. అంటే ఈ 9 రోజులు బతుకమ్మ రోజులు మనం ఎట్లా చేసుకుంటాం అనేది ఒక గొప్ప విషయం. అది ప్రపంచం అంతా వ్యాప్తి చెందిన పండగ అది. అంతేకాదు పువ్వులు చాలా సుకుమారమైనవి, కానీ సుకుమారమైన పూల ద్వారా కూడా మనం ఉద్యమం తెచ్చేసి ఒక రాష్ట్రాన్ని కూడా సాధించుకోవచ్చు. ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించింది, అనేకులను ఏకం చేయడానికి ఈ బతుకమ్మ పండుగ బాగా దోహదపడింది. బతుకమ్మ పేర్చడం అంటే, తర్వాత బతుకమ్మతో ఇంకా చాలా విషయాలు మన సంస్కృతి సంప్రదాయాల గురించి చాలా ప్రతీకగా మనం ఎంతో చెప్పుకోవచ్చు. ఆ బతుకమ్మను చేతిలో నుంచి తొలగించేసినారు. తర్వాత చాలా మామూలుగా సామాన్య స్త్రీలాగా చూపిస్తున్నారు కొత్త తెలంగాణ తల్లిని. కానీ ఇవన్నీ కాంట్రవర్షియల్ ఎందుకు అవసరం లేదు. ఒక ప్రభుత్వం చేసి సక్సెస్ఫుల్గా తెలంగాణ ప్రజల్లో నాటుకున్న తర్వాత దాన్ని మార్చడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఊరికే అంతకు ప్రజల మనసులో మనోభావాలను దెబ్బతీయడానికి ఆ సెన్సిటివ్నెస్ని ఎప్పుడైనా ఎప్పుడు కోపం వస్తుంది, మనం ఏదైతే మానసికంగా తీసుకుంటామో దాని మీద దెబ్బతీసినప్పుడే కదా మనకు కోపం వచ్చేది. మన సెంటిమెంట్ మీద ఎప్పుడు కూడా, ప్రజల సెంటిమెంట్ మీద మనం ఎప్పుడు కూడా ఆడుకోకూడదు. ఏ ప్రభుత్వము ఆడుకోకూడదు.
అంటే మీరు ఏదైతే కాంట్రవర్సీ అంటున్నారో, ఏదైతే మార్చుడు పద్ధతి కరెక్ట్ కాదంటున్నారో, సో ఇవి చూసుకుంటే అది 2014 ముందు తెలంగాణ తల్లి విగ్రహం వేరేగా ఉండేది, కానీ మీరు వచ్చాక మళ్ళీ మార్పిడి చేశారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మీరు మార్చింది కాబట్టి?
అప్పుడు తెలంగాణ అందులో కూడా బతుకమ్మ బొమ్మ ఉండింది చేతిలో, తప్పకుండా బతుకమ్మ ఉంది. తర్వాత అన్ని ఆభరణాలతో ఉన్నది, విగ్రహం కిరీటంతో పాటు ఉంది. చూడన్నా, మనము విగ్రహాధారకులు, మనం బేసిక్గా మనం విగ్రహాల ఆరాధకులం. మనం భారతమాత, నా దగ్గర 70 ఏళ్ల కింద పెయింటింగ్ ఉండింది. ఆ భరతమాత కూడా కిరీటం పెట్టి గాంధీ మహాత్ముడు ఒక రథాన్ని తోలుతుంటే నెహ్రూ గారు జెండా పట్టుకున్నట్టుగా, తర్వాత అది ఎక్కడికి పోతుందా రథం అంటే పార్లమెంటుకు పోతున్నట్టుగా, స్వర్గం నుంచి స్వాతంత్ర సమరయోధులందరూ పుష్పాలు చల్లుతున్నట్టుగా, అలాంటి బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అవి చూడంగానే నీకు దేశభక్తి రావాలి, చేతులెత్తి దండం పెట్టినట్టు ఉండాలి. కానీ అలా మామూలుగా ఏదో అడ్వర్టైజ్మెంట్ బొమ్మలాగా ఉండకూడదు.
సో మరొక అంశం ఏమిటంటే సోనియా గాంధీ పుట్టినరోజే తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరణ జరిగింది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
అటు వాళ్ళ ఇష్టం, దానికి నాకు సంబంధం లేదు, పార్టీకి నాకేం సంబంధం లేదు. మనం మాట్లాడుకుంటున్నాం తెలంగాణ తల్లి గురించి, పాత తెలంగాణ తల్లి కొత్త తెలంగాణ డిఫరెన్స్ మాట్లాడుకుంటున్నాం.
Thank you. So మొత్తానికి చూసారు కదా ఏదైతే ఎమ్మెల్సీ వాణి చెప్తున్నటువంటి పరిస్థితి ఇది.